నమస్తే, R K Agni twenty four talks స్వాగతం.
పీఓకేలో ఉండే ఉగ్రవాదులను రక్షించుకునేందుకు పాకిస్తాన్ అష్ట కష్టాలు పడుతుంది. ఎప్పుడెప్పుడు భారత్ సర్జికల్ స్ట్రైక్ చేస్తుందా అంటూ టెన్షన్ పడుతున్న పాక్ ప్రభుత్వం పీఓకేలో ఉన్న దాదాపు నలభై రెండు ఉగ్రవాద శిబిరాల్లో ఉండే దాదాపు రెండు వందల నుంచి మూడు వందల మంది ఉగ్రవాదులను రహస్యంగా బంకర్స్లోకి తరలించే ప్రయత్నం చేస్తుంది. ఇవన్నీ కూడా ఇండియాకు సంబంధించిన రాడార్ వ్యవస్థలో మొత్తం నమోదవుతున్నాయి. ఈ బంకర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఈ బంకర్లోకి ఎక్కడికి దాక్కుంటున్నారని చెప్పేసి భారత సైన్యం కూడా నిఘా పెట్టింది. పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో దాదాపు నలభై రెండు ఉగ్రవాద శిబిరాలు, దాంట్లో రెండు వందల నుంచి మూడు వందల మంది టెర్రరిస్టులు ఉన్నారు. ఈ టెర్రరిస్టులను క్షేమంగా బంకర్లోకి తరలించే ప్రయత్నం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా జైషే మహమ్మద్, లష్కర్ ఏ తోయిబా, హిజ్బుల్లా ముజాహిదీన్ అనే మూడు ఉగ్రవాద సంస్థలతో పాటు మరో పదిహేడు ఉగ్రవాద సంస్థలు, అంటే దాదాపు ఇరవై ఉగ్రవాద సంస్థలు పాక్ పాకిస్తాన్ ఆధీనంలో ఉంటూ జమ్మూ కాశ్మీర్ టార్గెట్గా pok నుంచి ఆపరేషన్ చేస్తున్నాయి. దీంతో ఇటీవల జరిగిన పహల్గావ్ దాడి తర్వాత భారత సైన్యం ఉగ్రవాదుల ఏరివేత చర్యను చేపట్టడంతో ఈ పీఓకేలో ఉండే కెల్, లిఫా తదితర ప్రాంతాలు ఏదైతే శిబిరాలు ఉన్నాయో ఉగ్రవాద శిబిరాలు, ఇక్కడ శిక్షణ ఇస్తుంటారు ఉగ్రవాదులకి. పాకిస్తాన్ ఆర్మీ యొక్క నేతృత్వంలో శిక్షణ జరుగుతుంది. వీళ్ళందరూ కూడా శిక్షణ తీసుకున్నాక భారత్లో చొరబడి భారత్లో అల్లకల్లోలం చేసేది వీళ్ళ యొక్క ప్రధానమైన లక్ష్యము. ఈ క్రమంలో ఈ ఉగ్రవాద శిబిరాలు నలభై రెండింటిని కూడా భారత ప్రభుత్వం గుర్తించడము, వాటిపై ఎప్పుడు ఎలా దాడి జరుగుతుందో అని చెప్పేసి భయంతో పీఓకేలోని నలభై రెండు ఉగ్రవాద శిబిరాల నుండి రెండు వందల నుంచి మూడు వందల మంది ఉన్న ఉగ్రవాదుల్ని ఒక క్రమ పద్ధతిలో, అంటే వన్ బై వన్గా కొంతమంది గుంపులుగా ఇక్కడి నుంచి పాక్ ఆర్మీ చాలా జాగ్రత్తగా బంకర్స్లోకి మారుస్తుంది. బంకర్లో అయితే కాస్త ఉగ్రవాదులు తలదాచుకోవచ్చు, సర్జికల్ స్ట్రైక్ని తప్పించుకోవచ్చు అనేది వారి యొక్క ఆలోచన. అయితే ఈ బంకర్స్ ఎక్కడెక్కడ పెట్టారు, ఈ బంకర్లో ఎవరు ఎంతమంది ఉంటున్నారు, ఎవరు వెళ్తున్నారు అనే విషయాన్ని కూడా ఇండియా యొక్క ఆర్మీ తనకున్న సైనిక సాంకేతిక పరిజ్ఞానంతో రాడార్ వ్యవస్థ ద్వారా తెలుసుకుంటుంది. ఏ క్షణమైనా ఈ బంకర్ల పైన దాడి జరుగుతుందనే యొక్క టెన్షన్ కూడా పాకిస్తాన్ రక్షణ మంత్రి కలవరపడుతున్నారు. దీంతో ఇక్కడ ముఖ్యంగా ఈ సైన్యం కూడా ఈ రాజకీయ నాయకులు అంటే ప్రధానమంత్రి వీళ్ళని కూడా మాట వినకుండా ఇప్పటికే చాలామంది దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందల మంది దాకా సైనికులు మేము యుద్ధం చేయమని చెప్పి రాజీనామా చేసిపోయారు. దీంతో పాకిస్తాన్ ప్రభుత్వం గతిలేక రిటైర్డ్ ఆర్మీని తిరిగి విధుల్లో చేరి యుద్ధం చేయాలంటూ వేడుకుంది. అయితే వారు ఎంతవరకు వచ్చి చేరతారనేది కూడా ఆలోచించాల్సిన విషయం. మొత్తం మీద పాకిస్తాన్ యొక్క భూభాగంలో యుద్ధం కోసం పరితపించే సైనికులు కనిపించడం లేదు. అయితే భారత్లో మాత్రం సామాన్య మానవుడు సైతం కూడా మాకు వెపన్స్ ఇస్తే మేము యుద్ధం చేస్తామంటూ సోషల్ మీడియా వేదికగా స్టేట్మెంట్లు ఇస్తున్న వైనం కనిపిస్తుంది. ఇక మన సైన్యము, మాజీ సైనికులు కూడా యుద్ధం చేసిన సిద్ధంగా ఉన్నారు. అయితే ప్రభుత్వం ఇప్పటివరకు ఏం పిలుపు లేదు. ఉన్న సైన్యం పాకిస్తాన్ బార్డర్లో ఉంటూ, భారత భూభాగంలో పాకిస్తాన్ బార్డర్ వెంబడి ఉంటూ వారు కవ్వింపు చర్యలు పాల్పడడంలో వాటిని తిరిగి కొడుతున్నట్టు దృశ్యాలు మనం చూస్తున్నాము. ముఖ్యంగా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోని నలభై రెండు శిబిరాల నుంచి తరలి వెళ్తున్న ఉగ్రవాదులు వారు ఎక్కడికి వెళ్తున్నారు ఏందనే విషయం పైన పాక్ భారత్ యొక్క నిఘా విభాగాలు చాలా అద్భుతంగా దృష్టి పెట్టాయి. ఈ ఉగ్రవాదులను తరలించే క్రమంలో పాకిస్తాన్ అష్టకష్టాలు పడుతుంది. సర్జికల్ స్ట్రైక్ ఎప్పుడు జరుగుతాయి, ఏ రాత్రికి కొంప మునిగిపోతుంది, ఎంతమంది ఉగ్రవాదులు చనిపోతారనే విషయం పైన పాకిస్తాన్ కాస్త తలడిల్లుతున్నట్లు సమాచారం కనిపిస్తుంది. పీఓకేలో ఉండే నలభై రెండు ఉగ్రవాద శిబిరాలను దాదాపు ఇప్పటికే ఖాళీ చేసేసి బంకర్లలోకి అంటే భూగర్భంలోకి తీసుకెళ్ళి అక్కడ అంటే బాంబులకు లేదా చిన్న చిన్న వెపన్స్కు ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఉండే రక్షణ వ్యవస్థలోకి తీసుకెళ్తుంది టెర్రరిస్టుల్ని. ఈ టెర్రరిస్టులను పెంచి పోషించడమే కాదు, వారిని ఇప్పుడు కా కాపాడుకోవాల్సిన పరిస్థితి కూడా పాకిస్తాన్కి ఏర్పడింది. ఒక చైనా తప్పించి మిగతా టర్కీ టర్కీ కూడా ఆయుధ సామాగ్రి పాకిస్తాన్కి అందజేస్తుంది. చైనా, టర్కీ తప్ప మిగతా దేశాలు ఏవి కూడా పాకిస్తాన్కు అండగా లేని పరిస్థితి. ఇజ్రాయెల్, రష్యా, అమెరికా, ఇంగ్లాండ్ తదితర దేశాలన్నీ కూడా భారత్కు మద్దతు ప్రకటించడము, భారత్కు అండగా ఉండడంతో ఇక్కడ పా పాకిస్తాన్ యొక్క పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. ముఖ్యంగా సైన్యంలో తిరుగుబాటు, మేము యుద్ధం చేయము, ఎందుకు చేయాలన్నట్టుగా అడుగుతున్న పరిస్థితి, రాజీనామా చేసి వెళ్ళిపోతున్న పరిస్థితి, ఆయుధ సంపద సరిగా లేని పరిస్థితి. భారత సైన్యంతో పోల్చుకుంటే భారత సైన్యం దాదాపు పద్నాలుగు లక్షల మంది పైన పైగా ఉంటే దాంట్లో సగం కూడా ఆరు లక్షల చిల్లర కూడా లేని పాకిస్తాన్ ఎన్ని రోజులు యుద్ధం చేయగలము? అందులో ఆహార సమస్య లేదా ఆయుధ సమస్య ఇవన్నీ కూడా ఇబ్బందికరమైనది. కేవలం అణుబాంబులు ఉన్నాయి మా దగ్గర అని చెప్పేసి పాకిస్తాన్ భయపిస్తూ ఒక మాటలు చెప్తూ ముందుకు సాగుతుంది తప్ప యుద్ధం చేసే పరిస్థితి పెద్దగా లేదనేది కూడా పాకిస్తాన్ యొక్క విశ్లేషకుల అంచనా. ఇక్కడ మనం పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉండే ఉగ్రవాద శిబిరాలు ఏదైతే ఉన్నాయో ఆ ఉగ్రవాద శిబిరాలు మనం pok సంబంధించిన టెర్రర్ హాట్ బ్యాట్ అని దాంట్లో మనం చూస్తున్నాము. ఈ పాకిస్తాను పీఓకేలో ఉండే యొక్క ఉగ్రవాద శిబిరాలపై ఇప్పటికే భారత్ కన్నేసింది. ఏదో రాత్రి ఓవర్ నైట్ లోపల ఎప్పుడైనా సరే సర్జికల్ స్ట్రైక్ లాంటివి జరిగి ఆ ఉగ్రవాద శిబిరాలపై ముప్పేట దాడి చేసి వందల మంది ఉగ్రవాదులను హతమార్చే ఒక పన్నాగంతో భారత్ ముందుకు సాగుతుంది. ఈ క్రమంలోనే దాని నుంచి తప్పించుకునేందుకు పాకిస్తాన్ అష్టకష్టాలు పడుతున్న వైనం మనం చూస్తున్నాము. ఇక్కడ మనం చూస్తున్న ఏరియల్ వ్యూలో కూడా ఇక్కడ పలానా చోట ఉగ్రవాదులు ఉన్నారు, ఇప్పటికే దానిపైన నిఘా పెట్టామని చెప్పేసి భారత్ సంబంధించిన రాడార్ వ్యవస్థ ద్వారా తెలుసుకున్న సమాచారాన్ని బట్టి విశ్లేషకులు అంచనాలు వేస్తున్నారు. మరి ఎప్పుడు ఏం జరుగుతుందో వేచి చూద్దాం.
Thank you for watching R K Agni twenty four Talks analysis.